మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to KVR breeds. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో మన ఛానల్ నెంబర్ ఉంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి హై రేంజ్ హై క్వాలిటీ కలిగినటువంటి సేతువా కోడిపుంజు అమ్మకానికి ఉంది. దీని యొక్క ప్రస్తుతం తోక ఫుల్ సజ్జలో ఉంది ఫ్రెండ్స్. మంచి హై రేంజ్ కోడి అని చెప్పి చెప్పారు. హైట్ 23, వెయిట్ 5 కేజీలు. హైటు 23, వెయిట్ 5 కేజీలు. కలర్ సేతువా, క్వాలిటీ రెచ్చువాటం భీమవరం, రెచ్చువాటం భీమవరం క్వాలిటీ. బ్రదర్ పేరు వచ్చేటలకి Pavan, Bapatla district, Cherukupalli village. Bapatla district, Cherukupalli village. Height 23, weight 5 కేజీలు. భీమవరం రెచ్చవాటం కోడిపుంజు, హై క్వాలిటీ అని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. దీని యొక్క ధర విషయానికి వచ్చేటలకి 35,000 రూపాయలుగా చెప్పారు. ధర 35,000 రూపాయలు. ట్రాన్స్పోర్ట్ అనేది అవైలబిలిటీ ఉందని చెప్పి చెప్పారు. కింద టైటిల్లో నెంబర్ ఇస్తా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి friends. Okay friends, thank you for watching. Once again, height 23, weight 5 కేజీలు, భీమవరం రెచ్చువాటం కోడిపుంజు, కాస్ట్ 35,000 రూపాయలు. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Address Bapatla district, Cherukupalli village. Okay friends, thank you for watching. Please follow.